లేవీలు కోరుకున్నట్టుగా నిన్ను నన్ను కోరుకోవాలంటే ఏం చేయాలి మనం? అసలు వీళ్ళు ఏం చేశారు? ఆశ్చర్యం. ఈ లేవీలు గురించి మనం బాగా ఆలోచిస్తే ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం ఎనిమిదవ వచన భాగంలోకి రండి. ఓ చక్కని ప్రస్తావన మనం అక్కడ చూడగలం. తండ్రి చేత శపించబడిన ఈ వీళ్ళు, ఈ లేవి గోత్రికులు దేవుని చిత్తంలోకి వచ్చారు, దేవుని ఏర్పాటులోకి వచ్చారు.
నేటి వరకు జరుగునట్లు
తండ్రి కాలంలో తండ్రి పిల్లల్ని ఆశీర్వదిస్తా, పన్నెండు గోత్రాలను ఆశీర్వదిస్తా ఈ లేవి గోత్రాన్ని శపించాడు. తర్వాత ఈ పన్నెండు గోత్రాలకి నాయకుడిగా మోషే గారు వచ్చాడు. ఈ మోషే గారు కూడా ఈ పన్నెండు గోత్రాలను ఆశీర్వదిస్తా లేవి గోత్రం గురించి ఏం చెప్పాడు చూడండి, పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
నేటి నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మందసమును మోయుటకు, యెహోవా సన్నిధి నిలుచుటకు, ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పరచుకొనెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ జాగ్రత్తనండి. మోషే గారు చెప్తున్నాడు, దేవుని మందిరావరణలో పని చేయడానికి, దేవుని పనిముట్లుగా, దేవుని సాధనాలుగా, దేవుని పాత్రగా ఉండడానికి ఎవరిని కోరుకున్నాడు? లేవీలు కోరుకున్నాడు. కానీ తండ్రి వాళ్ళకున్న కోపాన్ని బట్టి, వాళ్ళు చేసిన ఆ భయంకరమైన మారణ హోమాన్ని బట్టి తండ్రి శపించాడు వాళ్ళని. అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళతో ఎవరు చేరొద్దురా బాబు, వీళ్ళు ముక్కోపిష్టులు, వీళ్ళతో ఎవరు కలవద్దు అని తండ్రి శపించాడు. మోషే కాలంలో, ఇశ్రాయేలుకి నాయకుడిగా ఉన్న మోషే కాలంలో మోషే ద్వారా దేవుడు చెప్తాడు, చదవండి మరలా.
నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మందసమును మోయుటకు, యెహోవా సన్నిధి నిలుచుటకును,
ఆ ఆ యెహోవా సన్నిధిలో నిలుచుటకు ఆయన సేవించి
ఆయన సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని
ఆ లేవి గోత్రపు వారిని ఆ కాలమున యెహోవా ఏర్పాటు చేసుకున్నాడు.
ఆ కాలమున యెహోవా ఏర్పరచు.
గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దేవుని ఏర్పాటులోకి వచ్చారు వీళ్ళు. ఇది చాలా అవసరం. నీ జీవితం ఎలా ఉన్నప్పటికీ నువ్వు దేవుని ఏర్పాటులోకి రావాలి. దేవుని ఏర్పాటులోకి వస్తే నీ వంశాన్ని, నీ తరాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేస్తాడంతే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు నీ వంశానికి శాపంగా ఉండకూడదు. నువ్వు నీ వంశానికి శాపాన్ని తెచ్చే వ్యక్తిగా ఉండకూడదు. నిన్ను బట్టి నీ తరం దీవించబడాలి. నీ తరతరాలు దీవెనకరంగా మారాలి. నిన్ను బట్టి నీ తరం, నీ తర్వాతి తరం దేవునికి అనుసంధానంగా మారిపోవాలి. అది ఎలా సాధ్యమవుద్ది? జాగ్రత్తగా అంటున్నారా, దేవుని ఏర్పాటు చాలా గొప్పది.
ఒకనొక రోజున సాముయేలు పాస్టర్ గారితో దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, నువ్వు యెషయా అనే వ్యక్తి ఇంటికి వెళ్ళు, నేను ఇశ్రాయేలుకి రాజుగా ఉండే వ్యక్తిని ఆ కుటుంబం నుండి ఏర్పాటు చేస్తానని దేవుడు మాట్లాడతారు. ఆ రాత్రి అంతా ప్రార్థన చేస్తుంటాడు సౌలు అవిధేయతను బట్టి. సాముయేలు పాస్టర్ గారు రాత్రి అంతా ప్రార్థన చేస్తూ ఉంటే, నువ్వు బాధపడొద్దు, మరొక వ్యక్తి నేను ఏర్పాటులోకి తీసుకొస్తున్నాను, నువ్వు పలానా ఇంటికి వెళ్ళమంటే సాముయేలు పాస్టర్ గారు తైలపు కొంబట్టుకొని యెషయా ఇంటికి వెళ్తాడు. దావీదు గారి తండ్రి ఇల్లు, దావీదు తండ్రి పేరు యెషయా. ఈ యెషయా ఇంటికి వెళ్ళినప్పుడు పాస్టర్ గారు అంటాడు, మీ పిల్లల్ని దేవుడు కోరుకోబోతున్నాడు, మీ పిల్లల్లో ఒక వ్యక్తిని రాజుగా దేవుడు ఏర్పాటు చేసుకోబోతున్నాడు, మీ పిల్లల్ని పిలవమంటే అప్పటికే ఈ యెషయా పిల్లల్లో కొంతమంది ఈ సౌలు గారి రాజ్యంలో సైనిక దళంలో పనిచేస్తున్నారు. చాలా అజానుబాహులు, ఎత్తరు మనుషులు, చాలా బలాఢ్యులు. ఇక ఈ బాబు ఇంత భాగ్యం దేవుడు మా పిల్లలకి ఇస్తున్నాడని చాలా సంభ్రమంతో పెద్దోడిని, చిన్నోడిని, మూడో వాడిని, నాలుగో వాడిని, ఐదో వాడిని, ఆరో వాడిని, ఏడో వాడిని లైన్ తీసుకొస్తున్నాడు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. బైబిల్ రాయబడి మాట వాళ్ళని చూసినప్పుడల్లా సాముయేలు పాస్టర్ గారు ఉంటాడు, అబ్బా అసలు ఈ వ్యక్తినయ్యా దేవుడు కోరుకోబోతున్నాడని అని మనసులో అనుకుంటే దేవుడు అంటాడు, ఈ వ్యక్తిని కోరుకోవట్లేదు నేను అని. అట్లా ఏడుగురిని పక్కన నెట్టేస్తాడు దేవుడు. సాముయేల్, నువ్వు పై రూపాన్ని చూసి మోసపోవద్దు, నేను వీళ్ళు ఎవరిని కోరుకోలేదు. మరి ఎవరు కోరుకున్నావు? ఈ వ్యక్తి కుటుంబంలో ఒక వ్యక్తిని కోరుకున్నాను నేను. సాముయేలు పాస్టర్ గారు పిలుస్తాడు యెషయాని. పిలిచి, అయ్యా వీళ్ళైనా ఏడుగురా మీ పిల్లలు ఇంకెవరు లేరంటే, కడసారోడు ఉన్నాడయ్యా, వాడు గొర్రెలు కాస్తుంటాడు, వాడు వాడికి చదువు అబ్బలే, వాడికి ఏం అబ్బలే, నా మాట అంటే అంతంత మాత్రమే. ఇక సర్లే వా వాడుకుని నా నా పిల్లగాడేగా, వాడిని ఎందుకు పోగొట్టుకుందామని వాడి గొర్రెలు అప్పగించా, గొర్రెలు కాస్తుంటాడులే, వాడు దేనికి పనికిరాడు, యూస్లెస్ ఫెలో అన్నట్టుగా తండ్రి స్టేట్మెంట్ ఇస్తాడు. సాముయేలు పాస్టర్ గారు అంటే ఒకసారి ఆ వ్యక్తిని పిలువని, అనవసరం పాస్టర్ గారు, అనవసరం, వాడు దా అసలు ఆ దేవుని ఏర్పాట్లో ఉండడు, అసలు నా ఆలోచనలో లేడు వాడు అని తండ్రి మాట్లాడుతుంటే ఒక్కసారి పిలువు, నేను చూసి వెళ్ళిపోతాను. దావీదు కబురు పెడితే దావీదు వస్తుండగా కిటికీలో నుండి చూస్తాడు సాముయేలు పాస్టర్ గారు. కిటికీలో నుండి చూస్తున్నప్పుడు, దావీదును చూస్తున్నప్పుడు దేవుడు అంటాడు, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనుషుల ద్వారా తృణీకరించబడవచ్చు కానీ, మనుషుల ద్వారా తోలనాడబడవచ్చేమో కానీ, మనుషులు మన ఎన్నికలోకి తీసుకురాపోవచ్చేమో కానీ, మన కుటుంబంలోనే మనల్నే అసలు వాళ్ళు అసలు దేనికి ఎంచకపోవచ్చేమో కానీ, దేవుని ఆలోచనలో నీవు ఉంటే వాళ్ళందరికంటే గొప్పడు అవుతావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని ప్రణాళికలో ఉంటే మనం దీవించబడతాం.
మనుషుల ఆలోచనలు నీవు ఉన్నా లేకపోయినా అంటాను, దేవుని ఆలోచనలోకి రావడం నీకు ఆశీర్వాదం. తృణీకరించబడవచ్చు, తోలనాడవచ్చు, నీ సొంత అన్నలే తమ్ముళ్ళే నేను లెక్క లేకుండా మాట్లాడవచ్చు, వాళ్ళు మాట్లాడే మాటలు విని ఏడవచ్చు, బాధపడవచ్చు, ఒకవేళ నీ ఇంట్లో వాళ్ళు నిన్ను తృణీకరించవచ్చు. నేనంట దేవుని ఏర్పాట్లో మనం ఉంటే, దేవుని ప్రణాళికలో మనం ఉంటే, దేవుని ఆలోచనలు మనం ఉంటే, దేవుని ఉద్దేశాలు మనం ఉంటే దేవుడు మనల్ని ఎప్పటికి విడవడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మా నాన్న నా కోసం బాధపడుతుండేవాడు, ఎందుకంటే మనం పెద్ద నెంబర్ వన్ యాక్టర్లు, ఇంట్లో చాలా అమాయకంగా ఉంటాం. నోట్లో ఏలెత్తి ఎరగొట్టాడు అన్నట్టు, బయట పోతే అన్నీ ఎరగొట్టుకొస్తాడు. నోట్లో ఏలెత్తి ఎరగొట్టాడు రాయుడు, అసలు వీడు ఎట్టబోతాడు అనుకునేవాడు. నేను సేవ చేస్తానంటే సగం ఏడుపదే, వీడికి ఏమీ తెలియదు అనుకుంటే వీడి సేవ చేస్తాను అంటున్నాడు, అసలు ఏం చేస్తామని, వీడి భవిష్యత్తు ఏందని బో ఏడిచాడు మా నాన్న. నాకు ఏడుపు వస్తుంది, కానీ ఏం చేద్దాం, దేవుడు పిలిచాడు. ఈ మార్గం తప్ప ఇంకోటి లేదు రా నాయన అని దేవుడు చెప్పేశాడు. ఇంకో మార్గం ఎంచుకున్నా కూడా ఉపయోగం లేదని అర్థమైపోయింది. ముఖ్య ఎదురంటే ఇలా తిప్పే కంటే ఇటు బెటర్ అనిపించింది నాకు. సరే బాధపడితే బాధపడరు, భలే బాధ అనిపించింది, భలే వేదన అనిపించింది. మా నాన్నగారు అసలు చాలా వేదన పడ్డాడు, అసలు ఏంది ఈ పరిస్థితి, వీడు ఉద్యోగం చేస్తాడు అనుకుంటే, వీడు ప్రయోజకుడు అవుతాడు అనుకుంటా, వీడు ఏదో సేవ అంటున్నాడు, జోలే సంచి తగిలించుకొని ఊరి మీద తిరుగుతానంటున్నాడు, ఎంత కర్మ వీడికి ఎందుకు పట్టింది. మా నాన్నగారి దృష్టిలో పాస్టర్ అంటే చాలా చీప్, చాలా చీప్ అనమాట. ఆ పాస్టరా యా ఏముంది, ఎట్ట బతుకుతావు ఏముందని. కానీ నా బాధ ఏంటంటే దేవుని ఏర్పాట్లో ఉంటే దేవుడు పోషిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు సంగతి నాకు తెలుసు. మా నాన్నగారికి అది తెలీదు. ఎందుకంటే ఎటువంటి వాళ్ళు చూశాడు అంటే, ప్రార్థన చేస్తే పది రూపాయలు ఇస్తే చాలురా బాబు, ప్రార్థన చేస్తే ఇరవై రూపాయలు వస్తే చాలురా బాబు అని సందాల కొరకు ఇళ్ళ మీద పడి తిరిగే వాళ్ళని చూసి, ఓహో వీళ్ళంత ఇంతేరా అడుక్కు తినే బ్యాచ్ అన్నట్టుగా చాలా చులకనగా ఒక అడుక్కు తినే వ్యక్తి కంటే ఘోరంగా ఆలోచించాడు మా నాన్న సేవకుడు అంటే. కానీ ఈరోజు నా జీవితం చూసినప్పుడు ఆయనకి సంతోషం కాస్త కోస్త మిగిలింది. ఎందుకంటే నాకు ఏ అలవాట్లు లేవు, నాకు ఏ ఇబ్బంది లేదు. మా అన్నలు ఉన్నారు, మా బామరుదులు ఉన్నారు, మా కుటుంబంలో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, చాలామంది ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, బ్యాంక్ బ్యాంకులో పనిచేసే వాళ్ళు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, హెడ్ హెడ్ మాస్టర్లు ఉన్నారు, చాలా రకరకాల పోస్టులు ఉన్నారు. నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, ఒక్కొక్క లక్ష రూపాయలు వచ్చే వాళ్ళు ఉన్నారు. లక్షణంగా ప్రశాంత ఇంటికి తేరు, దుకాణాలు కట్టేస్తారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనకు ఆ బాధ ఏం లేదుగా, ఏ బాధ లేదు. కానీ క్రైస్తవ జీవితం ప్రశాంతమైన జీవితం, నమ్మండి నిజం. అసలు ఏ పీకుడు ఉండదండి. ఫ్యామిలీతో ప్రశాంతం బతకొచ్చు. నేనును నా ఇంటి వారును టయానికి అమ్మ ఒక మొత్తం తిని ప్రశాంతం ప్రార్థన చేసి బతకొచ్చు, అంతేనా? ఎందుకు ఈ పీకుళ్ళు అంట?
చాలా విచిత్రం, మనుషుల ఏర్పాట్లు మనం లేకపోవచ్చు. నేను సేవ చేస్తాను వచ్చానని, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానని ఒక వ్యక్తి వచ్చి నా కోసం అడిగితే, వాడు నా కొడుకే కాదు, అసలు మా నాన్నగారి లెక్కల్లో నేను లేకుండా పోయా, అసలు వాడు నాకు లేడు అంటే ఇక వాడు చచ్చిపోయాడు, వాడు నాకు సంబంధం లేదన్న అన్న మోటివేషన్ ఉండిపోయాడు ఆయన. మనుషుల లెక్కల్లో మనం లేకపోవచ్చు. అవి విన్నప్పుడు అవి విన్నప్పుడు అవి అవి తెలిసినప్పుడు భలే బాధ కలిగినప్పటికీ, కానీ నేను నమ్మా, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నా దేవుడు నన్ను ఎప్పటికైనా తలెత్తుతాడు అని. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. మన పరిస్థితులు మారుస్తాడు, మన పరిస్థితులు మారుస్తాడు, మన అక్కర్లు దేవుడు తీరుస్తాడు. ఎప్పుడో తెలుసా? ఆయన ఏర్పాట్లో మనం ఉండాలి. ఎవరి ఏర్పాట్లో? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా బాధల్లో ఉండి, దుఃఖంలో ఉండి, కాస్త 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 బాధ, నన్ను ఎవడు పట్టించుకోవట్లే, నా నన్ను ఎవడు ఆలకించట్లే, అసలు నా పరిస్థితి, నా బాధ నీ మనసులో కలుగుతూ నేను చెప్తున్నాను, నువ్వు దేవుని ఏర్పాటులోకి రా. నువ్వు దేవుని ఏర్పాటులోకి వస్తే నీ కన్నీటిని నాట్యంగా దేవుడు మార్చేస్తాడు. నీ పరిస్థితులు దేవుడు మారుస్తాడంతే. ఆయన ఏర్పాటు గొప్పదే. తండ్రి ఆలోచనలో కూడా లేడు దావీదు గారు, కానీ దావీదు గారు దేవుని ఆలోచనలో ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆలోచనలో దావీదు గారు ఉన్నాడు. కన్న తండ్రే మర్చిపోయాడు, కానీ దేవుని ఆలోచనలో దావీదు గారు ఉన్నాడు. నేనంట, మనం దేవుని ఆలోచనలో ఉంటే మనం ఖచ్చితంగా ఒక స్థితిలో దేవుడు నిలబెడతాడు. ఎవరైతే మనం చూసి కించపరిచారో, హేళన చేశారో, గేలి చేశారో, మనసులో నవ్వుకున్నారో, మనసులో తోలనగా ఆలోచించారో, వాళ్ళందరికంటే పైకి నిలబెట్టినప్పుడు వాళ్ళందరూ మనల్ని ఎటు చూస్తారు. అప్పుడు కనబడతాం మనం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.